మా యూట్యూబ్ ఛానల్కి అందరికీ welcome.
మా ఇంటికాడ ఉన్న చెట్లను చూద్దాం, let's go. ఇవే గోంగూర చెట్లు.
ఫ్రెండ్స్, ఇవే కందగడ్డ చెట్లు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవే చిక్కుడుకాయ చెట్లు.
మొక్కజొన్న కంకి చెట్లు.
కనబడే చెట్టు బెండకాయ చెట్టు.
ఇక్కడ కనిపించే చెట్లు బంతిపూ చెట్లు.
ఏమో కాకరకాయ చెట్టు.
ఇదేమో మా నిమ్మకాయ చెట్టు. నిమ్మకాయ పండు అయింది, తెంపుతానా?
గోంగూర చెట్లు పెట్టిన.
ఇక్కడ కనిపిస్తున్న చెట్లన్నీ మిరపకాయ చెట్లు. పోయినసారి వీడియోలో బుడకాయ పళ్ళు చూపించాను చూడు, ఇప్పుడు అవే తెంపుతాను. ఎల్లో కలర్ లిల్లీ పువ్వు చెట్టు ఉన్నది. ఈ చెట్టు సిదాలకాయ చెట్టు. ఇక్కడ ఉన్న చెట్లు మొత్తం సిదాలకాయ చెట్లే.
చేతిలో పెట్టుకునే మైదాకు చెట్టు కొట్టేస్తే ఇగురు వచ్చింది.
పాయ చెట్టు, తాటికాయ చెట్టు, దీని కళ్ళుగా పడుతుంది. రెడ్ కలర్ రోజ్ పువ్వు చెట్టు, ఇప్పుడు పువ్వులు లేవు. జామకాయ చెట్టు.
ఇదేమో మల్లెపూ చెట్టు.
ఇదేమో మా టేక్ చెట్టు.
ఇవైతే మా ఇంటికాడ ఉన్న చెట్లు.
ఇంటిగా చెట్లు అనుకో, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. బాయ్.